హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. జొన్న రవ్వతో అంబలి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. బరువు తగ్గాలనుకున్నా, ఆరోగ్యంగా ఉండాలనుకున్నా ఇలా జొన్న రవ్వ అంబలి చేసుకోండి. ఈ జొన్న రవ్వ అంబలిలోకి చింతకాయ పచ్చడి వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇలా చూస్తుంటే ఎంతమందికి చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. జొన్న రవ్వ one cup, water eight cups, ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్, జొన్న రవ్వ వన్ కప్. జొన్న రవ్వలో ఫైబర్ బాగా ఉంటుంది. కొద్దిగా తిన్నా కడుపు నిండినట్లుగా ఉంటుంది. బీపీ షుగర్ కంట్రోల్లో ఉండాలన్నా ఇలా జొన్న రవ్వతో జావా చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. జొన్న రవ్వ ఒక కప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుందాం. శుభ్రంగా వాష్ చేసుకున్న జొన్న రవ్వలోకి నాలుగు కప్పుల నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి ఏ కప్పుతో అయితే జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఎనిమిది కప్పుల నీళ్లు తీసుకుందాం. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ముందుగా నానబెట్టుకున్న జొన్న రవ్వను ఇందులో వేసి కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ జొన్న రవ్వ అంబలిని ఆరు నెలల పసిపిల్లల నుంచి వయసు పైబడిన వాళ్ళు కూడా తినవచ్చు. జొన్నల్లో ఫైబర్ బాగా ఉంటుంది. కొద్దిగా తిన్నా కడుపు నిండినట్లుగా ఉంటుంది. కాబట్టి మన పూర్వీకులు ఇలా చేసుకొని తినడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. జొన్నలతో కూడా అంబలి చేసుకోవచ్చు. జొన్నలతో చేసుకున్నట్లయితే పసిపిల్లలు తినడం కష్టమవుతుంది. కాబట్టి ఇలా జొన్న రవ్వతో చేసుకున్నట్లయితే పసిపిల్లలు కూడా తినవచ్చు.
బీపీ షుగర్ కంట్రోల్లో ఉండాలన్నా ఇలా జొన్న రవ్వ అంబలి చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఒబిసిటీ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే కూడా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి ఆరోగ్యకరమైన ఫుడ్ చేసుకొని తినండి. మన పూర్వీకులు ఇలా తినడం వల్ల ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. నిండు నూరేండ్లు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటి బలమైన ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది. నా ఛానల్లో జొన్నలతో చేసే దోశలు, జొన్న జావ, తపిలెంటు, జొన్న రొట్టె ఇవన్నీ ఉన్నాయి, చూసి చేసుకోండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇలాంటి జొన్న రవ్వలతో అంబలి చేసుకుంటే తీసుకుంటే చాలా బాగుంటుంది. రవ్వ ఉడికినది లేనిది ఒకసారి చెక్ చేసుకొని, ఇప్పుడు ఎగ్జామ్స్ టైమ్స్ కదా ఫ్రెండ్స్, ఇలాంటి జొన్న రవ్వ అంబలి చేసిస్తే పిల్లలకు అలసట లేకుండా, నీరసం లేకుండా రోజంతా ఎనర్జీగా ఉంటారు. చూడండి రవ్వ ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పల్చగా అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. చల్లారిన తర్వాత ఇందులో మజ్జిగ వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇలా చల్లారిన దానిలోకి మజ్జిగ వేసుకొని కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇలాంటి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోండి. ఇలా పూర్తిగా చల్లారిన దానిలోకి పెరుగు కానీ మజ్జిగ కానీ ఏదో ఒకటి వేసుకొని కలుపుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ జొన్న రవ్వ అంబలిలోకి చింతకాయ పచ్చడి వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకొని సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు చింతకాయ పచ్చడి వెయ్యకుండా ఇవ్వండి. పెద్దవాళ్ళు తీసుకునేటప్పుడు ఇలా చింతకాయ పచ్చడితో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.